బాగున్నావా? ఎట్లుంది ఇడంతా నీకు? బాగుందా? ఇబ్బంది ఏం లేవా? దొంగలా? నేను ఏడ కాపలా కూర్చునే దానికి కూడా. ఏంటంటే, ఏంటంటే? ఏడ వేసుకున్నారు? अगर घर में बैठ के तो ज्यादा ही ना, जल्दी घर में बैठे, घर में बैठे। ఎట్లా పొద్దు పోగొట్టుకుంటున్నావు? అంతేనా? లేదు, లేదు. జాగ్రత్త. ఏం లేదు, మీరు చుట్టుపక్కల ఉన్న ఇళ్ళకి నాకు తెలిసి ఎప్పుడైనా కొత్త పడతాను. ఇష్టమా? ఆ? బాగుంది. ఏమ్మా, ఎట్లుంది ఇక్కడంతా మీకు? ఏం ఇబ్బంది ఏం లేవు కదా? ఏమన్నా మాట్లాడాలని చెప్పాలా? ఏం లేదా? ఇబ్బంది ఏం లేవు కదా? టెంపరీగా డైలీ లాగానైనా 1000, 500, 200, 2000, 700 ఇప్పుడు. ఏమ్మా, బాగున్నావా? హలో, ఏ స్కూల్ పోలేదా ఈరోజు? పోయి వచ్చినావా నువ్వు? డుమ్మా కొట్టినట్టున్నాడు వాడు. నువ్వేం? గుడ్. ఏంటి అంతా బాగుందా? హెల్దీగా పోతాంటావు డాక్టర్ దగ్గరికి? ఎక్కడ పోతారు ఇక్కడ డాక్టర్? గవర్నమెంట్. నువ్వు వెనక్కి బా అమ్మా నువ్వు. గవర్నమెంట్ హాస్పిటల్లో బాగానే చూస్తున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా హాస్పిటల్లో? హాస్పిటల్ అన్ని ఇబ్బంది. నువ్వు వెనక్కి బామ్మ, నాకు టెన్షన్ పెడుతున్నావు. బాగా చూసుకుంటున్నారు. నువ్వమ్మా? ఇద్దరు 8 మంతే. ఎక్కడికి పోయినారు మీరు? ఎక్కడ పెళ్లి చేసుకున్నారు? కోడళ్ళా వీళ్ళు? ఓకే, ఓకే. ఎప్పుడు పోతున్నారు మన అమ్మగారింటికి? 9th month ఏనా? అప్పుడు దాకలా. ఇక్కడ హాస్పిటల్ అంతా బాగానే ఉంది, ఏం ఇబ్బంది లేదు. వాళ్ళు మిమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటారా డాక్టర్స్ అంతా? బాగున్నావా? పోయేస్తాను. ఇల్లు మొన్న పెట్టించుకున్నారా లేదా టిడ్కో అడుగుతున్నావా? టిడ్కో అవి ఉండండి, నేను పోరాడుతున్నా కదా దానిపైన, టైం పడుతుంది కానీ పోరాడుతున్నాం, చేద్దాం ఎట్లో ఒకట. ఏం చేద్దాం, ఉన్న డోర్లు గీరాలు అన్నీ చేసుకుపోయినారు, మళ్ళీ అన్నీ కొత్తవి చేయాలి. యాడ నుంచి వస్తాయి డబ్బులు దానికి? తెలుసు, అర్థమవుతుంది. అందుకే అది ఒక్కదానిపైన మీరు ఏం మాట్లాడినా గమ్మున. పోయొస్తా, పోరాడదాం దానిపైన ఖచ్చితంగా. ఇట్లా రా, ఎత్తుకురా దాన్ని. పాకెట్లో పెట్టుకో, మళ్ళీ వేసి డస్ట్బిన్లో వేయి, ఓకేనా?
ఎంతసేపు అదా నీకు? వచ్చింది చూడు, పెట్టి ఇంకా దాంట్లో. వారిని. తీరా. సరే, పెట్టు, ఇక్కడ పెట్టు. तू डाल रे, इसमें डाल. అట్లా కరో. మరి మీ ఇద్దరు చేయండి, నేను చేస్తా ఇంకా. ఓరి నీ, ఇదేందిరా ఇది? భలే ఉంది ఇది. ఎంతమ్మా ఇది? ఇది 5 రూపాయలా? చెయ్యి, ఇంకోసారి చెయ్యి. ఏం రాలేదురా.
ఏం రాలే.
నీకు తెలియదు, ఎప్పుడు ట్రై చేయలేదు. ఎంతమ్మా అది? 5 రూపాయలా? ఎట్లున్నారు అందరు, బాగున్నారా? ఏమంతా ఇటు మామూలు స్కూల్కి పోలేదు ఈరోజు? అయిపోయిందా స్కూల్ అప్పుడే? నైస్ యూనిఫామ్ తీసేశారు కూడా అప్పుడే. వెరీ గుడ్. ట్యూషన్స్ ఏం లేవా? పోవాలా? ఏం ట్యూషన్ పోతున్నావు? ఐఐటి. అప్పుడే ఐఐటికి నేర్చుకుంటున్నావా? రెడీ అవుతున్నావా? క్లాస్ ఫస్ట్ వస్తావా ఇప్పుడు ఆల్రెడీ? లేదా? ట్రై చేస్తున్నావా? Right, good luck, bye, see you. టీకి పోలేదా? మీది ఉంది కదా అక్కడ, మళ్ళీ పోలేదా అక్కడికి? ఏం ఈరోజు పోలే? ఏడో రోడ్డు. తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్నారా? ఫోన్లో ఆడుకుంటున్నారా? తొక్కుడు బిళ్ళ ఆడరు కదా, మర్చిపోయినారు కదా మీరు అంతా దాన్ని. వచ్చి ఆడదాము, అది కాంపిటీషన్ పెడదామా? వాకింగ్ పోయి వచ్చినావా? రోజు పోతావా? ఎక్కడ పోతావు? అక్కడనా? సాయిబాబా గుడి దాకా వస్తే పోతారు. గ్రూప్ ఉందా? టీం ఉందా? ఎంతమంది? ఐదు మంది. ఏం మాట్లాడినారు ఈరోజు? రోజు చెప్పు, మేము కూడా వింటాము. వింటే లేదా కథలు అన్నీ వింటే. ఏం మాట్లాడలేదా? ఊరికే పోయి వచ్చినావా? నిజం చెప్పు. రేపు ఎప్పుడన్నా చెప్పు, వస్తా, నేను కూడా వింటా.
మెకానిక్ దస్తగిరి భార్యను.
నువ్వా? అవునులే, అవునులే, అర్థమైంది. రైట్, పోయిస్తామ్మా. అంతా బాగుంది కదా మీకు? ఆయన ఉన్నాడు కదా, ఆయనతో మాట్లాడాలా? ఇక ఎట్లున్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఎక్కడ? Where you working? Hyderabad. Which company you working for? EPAM. What do they do?
They provide services.
It's a service-based company, back-end services, huh? Like what, call services or software services? Okay, good. So work from home, huh? ఎన్ని రోజులు అయింది జాయిన్ అయ్యి? 1.5 year అయిపోయింది. You're happy there. You don't want to shift anywhere now. Right? Good luck. Take care. ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? రైట్. యాడా?
రెడ్డివారిపాలెం మోట్లో.
చికెన్ ఒకటి, చేప గీప అన్ని పెడతారు దానికి. చికెన్ ఒకటి. మళ్ళా కొడుకు గిడుకు తీసుకొస్తా లేదా ఇంటికి మళ్ళా? తెచ్చిస్తా అంటావా వాడికి? రైట్ అన్న. ఆ? దేవుడి బిళ్ళలా అవి? ఆ? ఏం మొక్కుకొని వెళ్తున్నావు? నాకు ధైర్యం కావాలంటే. ఆ? చెప్తున్నారు అంతా బాగున్నారు కదా? మోకాళ్ళు నొప్పులా?
రామద్వారి.
ఇంకా అట్లే ఉండిపోయింది అది. పోయేస్తాను, జాగ్రత్త.
ఇప్పుడు ఏం లేవు, బాగుంది.
రస్తా, రస్తా छोड़ो, రస్తా छोड़ో.
ఏమ్మా, బాగున్నావా? బాగున్నావమ్మా? బాగున్నామ్మా. ఏమ్మా, ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది గేర్లో అంతా? ఇబ్బంది ఏం లేదు కదా? గేర్ వస్తావా? నాతో పాటు పోదామా? ఆ? ఏమ్మా, బాగున్నావా?
ఏమ్మా, పోయిద్దాం ముచ్చుకోడకి.
ఇబ్బంది ఏం లేదు కదా? నీళ్ళు గీళ్ళు అన్ని బాగా వస్తున్నాయా? ఇక్కడ ఏమైనా ఈ ఏరియాలో ఏం లేదా అసలు?
ఏం లేదన్న, ఏం లేదు.
ఏం చేస్తావు ఇంకా వయసు వచ్చినాక ఇంకా నీకంటే నాకు ఇప్పుడు నుంచి టెన్షన్ పడుతుంది నీ అందరినీ చూస్తే. ఆ? ఇంకా ఎట్ట పొద్దు పోగొట్టుకుంటున్నావు? టీవీ గీవీనైనా రోజు? ఆ? టీవీనేనా? ఏమ్మా, మీరంతా కలుసుకొని మాట్లాడతారా లేదా? ఈడ మాట్లాడుకుంటారా? ఏం కొట్లాట్లు ఏం పెట్టుకోరు కదా? అంతా బాగుంటున్నారు. ఏం సమస్య అయితే లేదు మీకు. దోమలు గీమలు, నీళ్లు, డ్రైనేజ్ అంతా బాగుంది ఈడ. ఇబ్బందులు ఏం లేవు. రైట్, వేస్తామ్మా. నువ్వు చేసేటివా లేకపోతే ఎట్లా? ఇవన్నీ బయట నుంచేనా? ఏంది ఇవన్నీ అసలుకి? అంతేనా? అంతేలే, ఏడోపిక ఇది. పోయేస్తామ్మా. అంతా అయిపోయినాయా? ఏ పర్లేదు, చెప్పు. కన్ను కొట్టు ఉంటే, లేదంటే గమ్మునుండు. వాళ్ళకి తెలియకూడదంటే. ఈసారి రాసినావు అంతే, ఇంకా అయిపోలే. ఎన్ని రాసినావు? రెండు బ్యాక్లాగ్స్ అంతేనా? రెండు పట్టించుకో, ఈజీగా అయిపోతుందిలే. ఏ సబ్జెక్ట్స్ రెండు? ఏ నువ్వు ఏ ఈసీనా? అయితే నాకు తెలియదు ఈసీ. మెకానికల్, కంప్యూటర్స్ అయితే తెలుసు. ఏమ్మా, వెళ్ళి జ్వరంకి ఏం పోతాంలే ఆసుపత్రికి. పో, పోయించుకోపో బయట హాస్పిటల్కి వెళ్ళి. వద్దా? ఏమ్మా, బాగున్నావా? హాయ్ హాయ్. ఏం చేస్తున్నారు ఇంతమంది పిల్లలు ఇక్కడ? హైఫై అన్నా కొట్టు నాకు, హైఫై కొట్టు. ఏం చేస్తున్నారు ఇక్కడ అంతా? ట్యూషన్ చేసుకుంటున్నారా? ఆ? మళ్ళా అల్లరి చేస్తున్నారు అందరు కూర్చొని.
తీసుకోమ్మా.
ఏదమ్మా? Come, let's take a picture. Come, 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 come. పోదామా మళ్ళీ ఇంకా? రూల్ రా నాది. నేను ఫోటో తీసుకుంటే నాతో పాటు తిరగాల. రావా? చేసి ఎట్లా పెట్టేసినారు. Bye, see you. School నుంచి వచ్చినావా? ఎట్లుండే స్కూల్ ఈరోజు? బాగానే ఉండేనా? ఏమైనా ఆడుకున్నావా లేదా? ఇదేనా సెల్ ఇది? అప్పుడే కొనిచ్చినారా నాయనోళ్ళు? ఆ? అరే, నాకు మొన్నటి వరకు కొనిలేదురా. వీడైతే బుడ్డోడు, వీడు అప్పుడే సెల్లు పట్టుకున్నాడు.
ఉండు.
నీకు ఇవ్వాలా? వీడు బాగున్నాడు. వస్తాను. ఇప్పుడే వచ్చినారా? ఏం ఇంత లేట్గా వస్తారా స్కూల్ నుంచి? Okay, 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 okay. ఇప్పుడే షిఫ్ట్ అయినారా? Bye, see you. ఎట్లుంది మీ గేట్లో అంతా ఇక్కడ? ఇబ్బందులు ఏం లేవు కదా? నీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయి.
నువ్వెందుకు లేట్ చేస్తున్నావు చెప్పు నాకు. స్కూల్ పోలేదు ఈరోజు? ఇల్లు వచ్చేసి వస్తాను, చేంజ్ చేసుకుంటా. హ్యాండ్స్ వాష్ చేసుకున్నా వస్తానే? కాలు కడుక్కున్నావా? లేదు, పర్లేదులే, చేతులు అయితే కడుక్కున్నావు కదా. Okay, good, very good. Bye. Tuition లేదా నీకు ఈరోజు? పోవా? అందుకే మీ ఒక్క టాపిక్ పైన మీరు ఏమైనా మాట్లాడితే కూడా నోరు మూసుకొని కూర్చుంటున్నారు. అంతే కదా, నేను ఏమనలేకుండా దాంట్లో పోరాడుతున్నాం, వస్తుంది. నాకు తెలిసి ఎట్లో ఒకటి మీకు వచ్చేదనే చేస్తాం. వీలైతే ప్రభుత్వంతో అయినా పోరాడతాం ఆ ఒక్క టాపిక్ పైన, టిడ్కో హౌసెస్ పైన. ఎందుకంటే మీరు డబ్బులు కడుతున్నారు, రెంట్ కడుతున్నారు, అక్కడ డబ్బులు కడుతున్నారు, తెలుసా బాధ? రోంత ఓపిక పట్టండి, ఖచ్చితంగా పోరాడతాం. పట్టుకున్నావు, ఏం చూస్తున్నావు దాంట్లో? చూపి చూస్తా. ఏంది? రైలు పోయి చూస్తున్నావా? ఆడుకో. ఏమ్మా, అంతా బాగుంది కదా?
ఆడే కదా ఉండేది, ఇల్లు ఆడే కదా ఉండేది.
ఏమన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది ఆరోగ్యం? బాగుందా? కాలు ఇరిగిందా? ఎన్నాళ్ళైంది ఇరిగి? నెల అయిందా? నువ్వు కష్టపడతానంటావు ఆయన కాలు ఇరిగినప్పటి నుంచి. ఏం చేద్దాం, ఇంక చేయాలా? మా అమ్మ ఎట్లనో, మా భార్య ఎట్లనో అట్లే ఇంకా మీరు కూడా కష్టపడాల్సిందే. ఇంకేం ఎట్లుందంతా? మామూలు ఆరోగ్యం బాగుంటుందా? కాలు ఒకటి ఇరగడమే. ఆ? ఏం చేస్తున్నావు నువ్వు? అయిపోయింది. ఇప్పుడు ఎట్లా మన నెక్స్ట్ ఏ సబ్జెక్ట్ చేస్తున్నావు? ఏ సబ్జెక్ట్ చేస్తున్నావు నువ్వు? Computer science. Right, good luck. అంట. యాడ పోయి ఉతికేది మీరు? యాడ చెప్పు, యాడ నాలుగు ఉన్నాయి ఈ ఊర్లో. నువ్వు నాకు నేర్పిస్తావు, ఏడుంది, ఏడ దోబీకి దగ్గర ఏడంటే చెప్పు, నేను చెప్తా. లేదా ఇంట్లో కాడే ఉతుకుతారు, ఎక్కడ పోరు. గేట్లో గేట్లో. దేవునిపల్లిపాడు, కొండంపల్లి, రాయల చెరువు అంతా ఆడ నుంచే. Very good. Right. మీ గర్ల్స్ కూడా ఉన్నారమ్మా ఇక్కడ?